ఇంత పెద్ద ఎత్తున బీసీ గర్జనకు వచ్చినటువంటి రాష్ట్ర నలుమూలల బీసీలకు, పెద్దలు, బీసీల పక్షపాతి, బీసీలకు నేను అండ ఉన్నా, భారతదేశంలోనే తెలంగాణ రోల్ మోడల్ గా ఇంత ధైర్య సాహసాలు చేసినటువంటి మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బీసీల పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. భారతదేశంలో తెలంగాణ ఒక బీసీలకు వరంగా, బీసీలకు ఒక దేవుని లెక్క ఉన్నటువంటి రేవంత్ అన్నను ఇవాళ నిజంగా కూడా భారతదేశంలో బీసీలంతా కూడా గర్వించదగ్గ విషయంగా ఇవాళ 42% కులగణన, 42% రిజర్వేషన్ ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అసెంబ్లీలో చట్టం చేసి ఇవాళ ఢిల్లీకి పంపి ఢిల్లీలో కూడా పార్లమెంట్ లో బిల్లును చట్టం చేయాల్సిందిగా, 9 షెడ్యూల్లో చేర్చాల్సిందిగా ఇంత పెద్ద ధర్నా చేస్తే కూడా ఇవాళ పార్లమెంట్ ఎంపీలు, మిగతా రాష్ట్ర ఎంపీలు కూడా ఇంత పెద్ద ఎత్తున బీసీలకు మద్దతు తెలపడం నిజంగా కూడా చాలా గొప్ప విషయం. భారతదేశంలో రాహుల్ గాంధీ గారి ఆలోచనను మొదటగా తెలంగాణలో ఇంప్లిమెంట్ చేసిన ఘనత మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారిది. గతంలో ఎన్నో ప్రగల్భాలు పలికి నేను ఓబీసీని, నేను బీసీ ప్రధాని అంటాడు. మరి బీసీలకు ఆయన చేసిన న్యాయం ఏందో చెప్పాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు బీసీలకు అండ నిలవకపోతే తప్పకుండా వచ్చే ఎలక్షన్లలో బీసీలంతా కూడా ఏకమై మన ప్రియతమ నాయకుడు రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసుకుంటే భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో ఈ కులగణన జరుగుతుంది. కాబట్టి ఏదైతే కులగణన విషయంలో మన ప్రియతమ నాయకుడు రేవంత్ రెడ్డి గారు దేశంలోనే రోడ్ మోడల్ గా తయారైంది కాబట్టి ఈ రోడ్ మోడల్ ఇవాళ రాహుల్ గాంధీ గారి ఆలోచనను ఇంప్లిమెంట్ చేసిన ఘనత మన ముఖ్యమంత్రి. కాబట్టి మనకు బీసీలకు పెద్దన్నగా, బీసీలకు ఒక అండగా గౌరవ ముఖ్యమంత్రి నిలిచిండు కాబట్టి ఇలా ఢిల్లీలో ఇంత పెద్ద ఎత్తున ధర్నా చేయగలిగినాం. తప్పకుండా పార్లమెంట్ లో ఈ బిల్లు పాస్ చేయాలి, 9 షెడ్యూల్లో పెట్టి తమిళనాడు రైతుగా తమిళనాడులో ఉన్నటువంటి రిజర్వేషన్లు మన తరఫున అమలు చేయాల్సిందిగా పెద్దలకు మరొకసారి మా బీసీల పక్షాన రెండు చేతులు చేర్చి నమస్సుమాన్ చేస్తున్నా. జై బీసీ, జై బీసీ.
Thank you.